అందరికీ నమస్కారం. Welcome to GR Vidhata news. ఈ రోజు మన గెస్ట్ వచ్చేసి మీ అందరికీ బాగా తెలిసిన వ్యక్తేనండి, మరెవరో కాదు, మన కింగ్ సతీష్ గారు అయితే మన స్టూడియోలో ఉన్నారు. సతీష్ గారు అయితే ఒక మంచి యాప్ అయితే మార్కెట్లోకి తీసుకొచ్చారు. అదేనండి మన ప్రాపర్టీ వ్యాపారి యాప్. సో real estate agents అందరికీ కూడా ఒక గొప్ప వరం అనే చెప్పొచ్చు. సో ఈ యాప్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఒక్కసారి సతీష్ గారిని అడిగి తెలుసుకుందాం. హలో సతీష్ గారు, బాగున్నారా?
Hello ma'am. Yeah super. So నేను మా టీము 3 years నుంచి కష్టపడి ఈ యాప్ అనేది డెవలప్ చేయడం జరిగింది. సో ఈ యాప్ దేని గురించి అని మీరు అడుగుతున్నారు కదా. సో రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి ఇది ఒక వరం అని చెప్పుకోవచ్చు. సో అది ఎందుకు అనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫర్ సపోజ్ ఎవరైనా ఒక XYZ person real estate వ్యాపారం చేస్తున్నాడు అనుకుందాము. సో తను లైక్ ఒక హైదరాబాద్లో ఉన్నాడు. హైదరాబాద్లో తనకి నియర్ బై ఉన్న ఒక 2-3 ప్లేసెస్లోనే తను చేయగలుగుతాడు. సో మన యాప్ ఉంటే హైదరాబాద్లోనే కదా మేడం, ఆంధ్ర తెలంగాణలో ఈ యాప్ ద్వారా ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా సరే తను రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది చేయగలుగుతాడు.
ఆంధ్ర తెలంగాణలో కూడా.
ఆంధ్ర తెలంగాణ మొత్తం కూడా ఎక్కడి నుంచైనా ఈ యాప్లో మనం బిజినెస్ అనేది చేసుకోవచ్చు.
వావ్
లైక్ మీకు సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్తాను. లైక్ నాగోల్లో ఒక ఏజెంట్ ఉంటాడు. తనకి ఎవరైనా మియాపూర్ లైక్ పటాన్చెరు అటు సైడ్ నుంచి ఏదైనా ఫ్లాట్ కానీ హౌస్ కానీ కావాలంటే తిను ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెతుక్కోవాలి, 1-2 డేస్ పడుతుంది. లేదా అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేస్తే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే పట్టించుకుంటారు, లేదంటే 2 డేస్లో చెప్తామండి అని వాళ్ళు లైట్ తీసుకుంటారు. సో ఇక్కడ ఉన్న పర్సన్ అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడంతా తిరిగి ఒక 2-3 డేస్ చెక్ చేసి మళ్ళీ చెప్పి, సో ఈ ప్రాసెస్ అంతా అవుతుంది. Time waste, money waste. So మన యాప్ త్రూ ఏంటంటే మన యాప్ ఒక్కసారి ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే ఇక్కడ తన ఇంట్లోకి వచ్చి హైదరాబాద్లో ఏ ఏరియాలో అయినా, తెలంగాణలో ఏ ఏరియాలో అయినా, అట్లనే ఆంధ్రప్రదేశ్లో ఏ ఏరియాలో అయినా కూడా మన ఫ్లాట్స్ అనేది అమ్ముకోవచ్చు.
వావ్ వావ్. అంటే మనం డైరెక్ట్ గా ఇంట్లో కూర్చొనే మన ప్లాట్స్ అన్ని అమ్ముకోవచ్చు, మన జాగలు మన ప్లేస్లు ఏవైనా సరే ఇంట్లో కూర్చొని అమ్ముకోవచ్చు అండి.
హ్యాపీగా వ్యాపారం చేసుకోవచ్చు.
ఎంత సువర్ణ అవకాశం మన రియల్ ఎస్టేట్ ఏజెంట్స్కి అయితే.
అవును.
ఈ యాప్ ఎలా యూజ్ చేయాలి సతీష్ గారు, అండ్ ఏమేం సర్వీసెస్ అనేటివి మీరు ప్రొవైడ్ చేస్తున్నారు? యాప్ నుంచి ఏం ప్రొవైడ్ చేస్తున్నారు?
యా మ్యామ్, నేను ఒకసారి మీకు చూపించుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మన ఆడియన్స్కి కూడా.
షూర్.
సో మనం యాప్ ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. సో మనం ఇందులో ఒక క్లిక్ చేస్తే చాలు మేడం, ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి దేని గురించి అయినా సరే. లైక్ మీరు అపార్ట్మెంట్స్ కొనాలనుకున్నారు, సో ఒక క్లిక్ చేస్తాం మనం. సో చూడండి, టోటల్ అపార్ట్మెంట్స్ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి.
వావ్.
సో మళ్ళీ ఒక క్లిక్ చేస్తే ఆ అపార్ట్మెంట్ ఏ ఏరియాలో ఉంది, ఎంత కాస్ట్లో ఉంది, ఎంత ఎస్ఎఫ్టీలో ఉంది, ఎన్ని ఇయర్స్ ఓల్డ్, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు వచ్చేస్తాయి.
మరి ఇంకేంటి, ఇంట్లో కూర్చొని మనం డైరెక్ట్ గా క్యాబ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆటో బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇంట్లో కూర్చొని మనం అన్ని చూడొచ్చు అన్నమాట.
యా యా సో అట్లానే open plots madam, open plots కూడా మీరు కొనాలనుకుంటే జస్ట్ ఇట్లా ఉంటుంది యాప్.
ప్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ వావ్ వావ్, ఫుల్ డీటెయిల్స్ అన్నీ మనకి ఇక్కడ చూపిస్తున్నారండి.
యా, ఏదైనా సరే ఫుల్ డీటెయిల్స్ మనకు వచ్చేస్తాయి ఇందులో.
అవును
సో మనం ఏదైనా ఒక ఓపెన్ ల్యాండ్ అమ్మాలనుకుంటున్నాము, మీకు ఆల్రెడీ రియల్ ఎస్టేట్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంటుంది. ఏజెంట్స్ ద్వారానే చాలా వరకు బిజినెస్ అనేది అవుతూ ఉంటుంది. పెద్ద పెద్ద కంపెనీస్ కానివ్వండి, లేదంటే లోకల్గా చేసేవాళ్ళు కదండి, ఏజెంట్ వల్లే అవుతుంది. సో ఆ ఏజెంట్స్ వాళ్ళు ఆ ఏరియాకి మాత్రమే పరిమితమై ఉంటారు. సో మన యాప్ యూజ్ చేసుకుంటూ నేను ఫస్ట్లో చెప్పినట్టు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా సేల్ చేసుకోవచ్చు.
అవును.
ఇంకొకటి, మనం కస్టమర్కి చాయిస్ కూడా మనం ఎక్కువ ఇవ్వగలుగుతాం. అంటే మనకి మ్యాక్స్ ఒక 2-3 తెలుస్తాయి, బట్ మా యాప్ చేతిలో ఉంటే 200-300 చాయిస్ ఉంటాయి. సో కస్టమర్ రేంజ్ని బట్టి, కస్టమర్ బడ్జెట్ని బట్టి, కస్టమర్ ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఈజీగా ఇట్లా ఫోన్ ఇట్లా చేతిలో పెట్టుకుని, సార్ ఎక్కడ కావాలి సార్, కూకట్పల్లి, ఒక్క నిమిషం సార్, ఉన్నాయి సార్ కూకట్పల్లిలో 50 lakhs ఉన్నాయి, 70 lakhs ఉన్నాయి, ఇట్లా ఫోన్ ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ తను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేస్తాడు కస్టమర్కి.
అంటే బేసిక్గా మీరు ఏం చెప్తున్నారంటే ఫోన్ మీదనే అయిపోతుంది ఇది మొత్తం.
ఫోన్ మీదనే అయిపోద్ది, ఇంట్లో కూర్చొని బయటకు కాలు పెట్టకుండా
మనం ఇంట్లో కూర్చొని మనం అన్ని ప్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఫోన్ల మీద మనం చూసేసుకోవచ్చండి. అక్కడికి వెళ్ళకుండా డీలర్ని కానీ ఓనర్ని కానీ ఇక్కడే ఫోన్లోనే మాట్లాడేసుకోవచ్చండి.
ఇక్కడి నుంచి మన
ఎంత మంచి అవకాశం ఈ ప్రాపర్టీ వ్యాపారి అనే యాప్ అయితే చాలా చాలా బాగుందండి.
yeah,
నేనైతే ఫుల్ ఫిదా అయిపోయాను ఈ యాప్ గురించి.
thank you.
Yeah,
Yeah madam. So అట్లా మనం ఈజీ ప్రాసెస్లో బిజినెస్ అనేది చేసుకోవచ్చు. సో ఏజెంట్స్కి ఏంటంటే మంత్లీ 1-2 అమ్మేవాళ్ళు మన యాప్ చేతిలో ఉంటే మినిమం 20 కూడా అమ్ముకునే ఛాన్సెస్ ఉంటుంది, అండ్ ఎక్కువ కూడా అమ్ముకోవచ్చు. సో వాళ్ళ టాలెంట్ని బట్టి ఉంటుంది ఎంతవరకు సేల్ చేస్తారు.
ఓ
సో మనం ఇందులో వ్యవసాయ భూములు అమ్ముకోవచ్చు, ఓపెన్ ల్యాండ్స్ అమ్ముకోవచ్చు, అపార్ట్మెంట్స్ అమ్ముకోవచ్చు, విల్లాలు అమ్ముకోవచ్చు. సో ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించింది ఏదైనా సరే ఇందులో నుంచి మనం అమ్ముకోవచ్చు. సో డిఫరెంట్స్ ఏరియాస్ ఉంటాయి. సో అట్లాగే ఇప్పుడు మా యాప్ ద్వారా 3000 మంది ఏజెంట్స్ ఆల్రెడీ మా కింద హైర్ అయి ఉన్నారు. సో ఈ యాప్ కోసం 3000 ఏజెంట్స్ ఆల్రెడీ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మా కోసం వర్క్ చేస్తున్నారు. సో మీరు ఇప్పుడు చూసిన అప్డేట్స్ ఉన్నాయి కదా, రెగ్యులర్గా వాళ్ళు పెట్టేవి ఉంటాయి.
వావ్,
సో అంతేకాకుండా మీరు ఈ యాప్ ద్వారా మీరు ఏదైనా అమ్మాలనుకుంటే మా యాప్ సబ్స్క్రైబ్ చేసుకుని, ఇన్స్టాల్ చేసుకుని సబ్స్క్రిప్షన్ అనేది తీసుకోవాలి. 2000 ఉంటుంది మీరు ఒకవేళ ఏజెంట్గా జాయిన్ అవ్వాలి. సో ఈ 2000లో మేము మీకు యాడ్స్ పోస్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తాము. సో మీరు 12 యాడ్ల వరకు కూడా పోస్ట్ చేసుకోవచ్చు మా దాంట్లో. సో ఆ రకంగా కూడా మీరు కేవలం కట్టేది 2000, బట్ మీకు ఒక్క ఫ్లాట్ అమ్మినా కూడా 2 లక్షలు వస్తుంది. సో మీకు ప్రాసెస్ అనేది ఎంత ఈజీ అయిపోయింది అనేది మీకే అర్థమవుతుంది. సో
బాగుందండి. నేనైతే ఖచ్చితంగా ఈ యాప్లో జాయిన్ అయిపోతాను.
<laughs>
ఇన్స్టాల్ చేసుకొని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక కొత్త ఇల్లు చూస్తున్నాను నేను కూడా. సో ఆ టైంలోనే నాకు ఈ యాప్ గురించి అనేది చాలా బాగా తెలిసింది. సో బాగా యూజ్ చేసుకుందాం మనం కూడా. మరి సతీష్ గారు, ఇది రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కి మాత్రమే యూజ్ అవుతుందా లేకపోతే నార్మల్ మన జనాలకి కూడా యూజ్ అవుతుందా?
యా మేడం, ఎవరైనా యూజ్ చేయొచ్చు ఇది. వన్స్ ఒక్కసారి మన ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మీరు ఉన్నారు ఫర్ సపోజ్, మీరు ఏదైనా ఇల్లు రీసేల్ చేయాలనుకుంటున్నారు, మీరు డైరెక్ట్ చేసుకోలేరు, సమ్ ఏజెంట్కే చెప్తారు. సో మా యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకుంటే మీ ఇల్లు ఏదైతే ఉందో మీరు కూడా డైరెక్ట్ సేల్ చేసుకోవచ్చు.
సో మీరు 2000 ఏదైతే ఉందో అది కట్టారంటే ఎవరైతే కొనే బయర్స్ ఉంటారో వాళ్ళ నెంబర్స్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మేము ఫ్రీగానే వాడుకుంటాము, ఇన్స్టా జస్ట్ మా యాడ్ ఎవరికే పోస్ట్ చేస్తామంటే సో మా కంపెనీకి కాల్స్ వస్తాయి. మీ ఇల్లు కొనడానికి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్స్ నుంచి మా కంపెనీకి కాల్స్ వస్తాయి. సో మా ద్వారా మీరు సేల్ చేసుకోవచ్చు. చాలా ఈజీ. ఇప్పుడు మీకు ఐడియా ఉండి ఉంటుంది, మార్కెట్లో చాలా యాప్స్ ఉన్నాయి. సో కొంతమంది జస్ట్ 3 మంత్స్కే 8,000 తీసుకుంటున్నారు మన ఇల్లు అమ్మాలనుకుంటే అందులో పోస్ట్ చేసినందుకు. కొన్ని కంపెనీస్ అయితే 18,000 నుంచి 30,000 వరకు కూడా తీసుకుంటున్నాయి. బట్ ఆఫ్టర్ 3 మంత్స్లో కూడా ఆ ఇల్లు సేల్ అవిద్దా లేదా అనేది గ్యారంటీ వాళ్ళు మనకి ఇవ్వట్లేదు. 3 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఇల్లు సేల్ కాకపోతే మనకి రిటర్న్ అనేది ఒక రూపాయి కూడా రాదు. సో మా యాప్లో ఆ ప్రాబ్లం అనేది లేదు. మీకు ఆల్రెడీ చెప్పాను 3,000 నెంబర్స్ ఉన్నారు, మా టార్గెట్ 10,000 నెంబర్స్ని పెట్టుకోవాలి మా కంపెనీలో అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే మీకు రీచ్ ఎక్కువ ఉంటుంది. మీరు పోస్ట్ చేయగానే ఇమీడియట్గా 3,000 మంది ఫస్ట్ చూస్తారు. సో మీకు అది రీసేల్ చేయడానికి చాయిస్ ఎంత ఉందో చూడండి. మీ ఏరియాలోనే నార్మల్గా మీరు పోస్ట్ చేస్తే 1 or 2 పీపుల్స్కి వెళ్తుంది ఏజెంట్స్కి. బట్ మా యాప్లో పోస్ట్ చేస్తే 200-300 మంది చూస్తారు. సో మీ ఇల్లు అమ్మడం కోసం 200-300 మంది కష్టపడుతున్నారంటే ఈజీగా 1 వీక్లో అమ్మేయచ్చు కదా మన ఇల్లు. సో అంత ఈజీగా ఉండడానికి మేము ఈ యాప్ అనేది డిజైన్ చేసాము.
ఈజీగా అమ్మేసుకోవచ్చండి.
సో ఇది 2 రోజులు అయిపోయింది కాదు మేడం, 3 years నుంచి కష్టపడుతున్నాము. ఇంకా ఎవ్రీ డే అప్డేట్ చేస్తూనే ఉన్నాము దీనికోసము. సో మా ఏజెంట్స్ని కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఫ్లాట్ ఫండర్ అని ఉంటుంది. జస్ట్ మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకుని మీరే ఇలాగా జస్ట్ జూమ్ అవుట్ చేస్తూ చూసుకోవచ్చు. చూడండి మన దగ్గర ఎన్ని అవైలబుల్లో ఉన్నాయో. ఇవన్నీ కూడా మన కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఇస్తున్న అప్డేట్స్. సో మీకు 5,000 గజం కావాలా మన దగ్గర ఉంది, 2 లక్షల గజం కావాలా మన దగ్గర ఉంటుంది, మీకు అమీర్పేటలో కావాలా మన దగ్గర ఉంది, అనకాపల్లిలో కావాలా మన దగ్గర ఉంది. సో ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా కూడా మీరు బిజినెస్ చేసుకోవచ్చు.
మరి సతీష్ గారు, ఇందులో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే అమ్మడము కొనడమే కాకుండా మరి ఇంకేమైనా సర్వీసెస్ అనేటివి ప్రొవైడ్ చేస్తున్నారా?
యా, మంచి ప్రశ్న మేడం, అది కూడా చెప్తాను మీకు. రెగ్యులర్గా రియల్ ఎస్టేట్ ఒక ఫ్లాట్ కొన్నా అమ్మినా మనకి రెగ్యులర్గా కావాల్సిన వాళ్ళు ఎవరు మేడం? రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు, బ్యాంక్ లోన్స్, ఒకవేళ సైట్ విజిట్ ఉంటే సైట్ చూడాలనుకుంటే కారు, క్యాబ్ డ్రైవర్స్, ఇలా మనకి చాలామంది కావాలి. లీగల్ ఒపీనియన్కి లాయర్స్ కావాలి. సో ఇవన్నీ కూడా మనం మన యాప్లో ఫ్రీగానే జస్ట్ మన దగ్గర ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళందరికీ ఇక్కడ మీరు చూడొచ్చు. న్యాయవాదుల సలహాలు అంటే మీరు ఒక ల్యాండ్ కొనాలనుకుంటున్నారు, ఆ డాక్యుమెంట్స్ ఎక్కడైనా సరే లాయర్, అడ్వకేట్ దగ్గరికి, లాయర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటారు. సో మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని కన్ఫ్యూజన్ లేకుండా మీరు జస్ట్ ఇలా క్లిక్ చేస్తే మీ ఏరియాకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి డీటెయిల్స్ ఇక్కడ వచ్చేస్తాయి. సో మన యాప్ ద్వారా మీరు డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేసేసి మీరు వాళ్ళతో లీగల్ ఒపీనియన్ అనేది తీసుకోవచ్చు. అట్లాగే డాక్యుమెంట్స్ రైటర్స్ అనేది చాలా అవసరం. సో దాని గురించి కూడా మీరు తిరిగే పని లేదు, మన యాప్లోనే ఉంటారు. ఒకవేళ మీరు ఏది మీ ల్యాండ్ చూడడానికి ఎవరైనా వస్తున్నారు, కార్ లేదు, క్యాబ్ డ్రైవర్స్ అవసరం ఉండేది, మన దాంట్లో ఉంటారు.
వాళ్ళని డ్రాప్ పికప్ అనేది చేసుకుంటారు.
యా, చేస్తారు. Bank loans. So మీరు మళ్ళీ బ్యాంక్ లోన్, నేను ల్యాండ్ కొంటున్నా, బ్యాంక్ లోన్ వస్తుందా రాదా, ఇట్లాంటి డౌట్స్ చాలా మందికి ఉంటాయి. సో ఆ డౌట్స్ అన్ని కూడా మనం ఈ యాప్ ద్వారా చేసేసుకోవచ్చు.
అవును, క్లియర్ అవుతాయి.
జస్ట్ ఇక్కడ క్లిక్ చేస్తే అన్ని బ్యాంకుల డీటెయిల్స్, ఎవరెవరు లోన్ ఇస్తారు, అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. అట్లాగే సివిల్ ఇంజనీర్, మీరు ఓపెన్ ల్యాండ్ కొన్నారు, ఇల్లు కట్టాలనుకుంటున్నారు, మనకి ఇంజనీర్స్ అనేది చాలా అవసరం. సో అది కూడా మేము ఈ యాప్ ద్వారా ఇస్తున్నాము. మీరు ఇక్కడ చూడొచ్చు. సో మనకి ఈ యాప్ ద్వారా సివిల్ ఇంజనీర్స్, బ్యాంక్ రుణం అండ్ క్యాబ్ డ్రైవర్స్, న్యాయవాదులు, డాక్యుమెంట్స్ రైటర్స్, ఇలా అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు ఒక్కసారి ల్యాండ్ కొనాలన్నా, అమ్మాలన్నా, ఇల్లు కట్టాలన్నా ఏదైనా సరే మన యాప్ మీ చేతిలో ఉంటే చిటికెల పని అయిపోద్ది.
చిటికెలో అయిపోద్దంటే మేము ఎందుకు వదులుతామండి? మేము కూడా ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటాము.
డెఫినెట్గా మేడం, రియల్ ఎస్టేట్లో I think నాకు తెలిసి ఒక ట్రెండ్ సృష్టిస్తుంది మా యాప్. ఇప్పటి వరకు ఉన్న ఆ పాతవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సైడ్కి వెళ్ళిపోయి ఒక న్యూ ట్రెండ్ అంటారు కదా, న్యూ ట్రెండ్ సృష్టిస్తుంది. ప్రతి 30 సంవత్సరాలకు ఒక అద్భుతం జరిగిద్ది అని అంటుంటారు కదా, ఆ అద్భుతమే మా యాప్ ద్వారా జరగబోతుంది అని మేము గట్టిగా నమ్ముతున్నాము.
వావ్,
సో అంతేకాకుండా మేము చాలా ఇన్వెస్ట్ చేసి యాప్ అనేది చేయడం జరిగింది. సో కొంతమంది పెద్ద మనుషులకి లైక్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, బిజినెస్ మెన్స్ అలాంటి వాళ్ళకి కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు లిటరల్లీ షాక్ అయిపోయారు వాళ్ళైతే. షాక్ అయిపోయి మీరు పెట్టిన దానికి రెండింతలు ఇస్తాం లేదా మూడింతలు ఇస్తాం, మాకు ఇచ్చేసేయండి అని కూడా అట్లాంటి ఆఫర్స్ కూడా మాకు వచ్చినాయి. బట్ మా టీం అందరం కూడా గట్టిగా నమ్మాం మేడం, ఇది చిన్న ప్రాజెక్ట్ కాదు, మేము గట్టిగా కష్టపడితే ఒక 3 ఇయర్స్లో మా రేంజ్ ఏంటనేది మాకు తెలుసు. సో దీని ద్వారా 10,000 మందికి తక్కువలో తక్కువగా ఉద్యోగాలు ఇవ్వాలి అనేది మేము డిసైడ్ అయ్యాము. సో డెఫినెట్గా ఇస్తాము. అట్లాగే 1 or 1.5 ఇయర్లో ఫ్రాంచైజెస్ కూడా స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాము. సో ఆంధ్ర, తెలంగాణ మొత్తం మన ప్రాపర్టీ వ్యాపారికి సంబంధించిన ఫ్రాంచైజెస్ కూడా ఉంటాయి మేడం. డెఫినెట్గా అది కూడా స్టార్ట్ చేస్తాము.
రియల్గా చెప్తున్నానండి, చాలా చాలా బాగుంది. ఈ ఫుల్ డీటెయిల్స్ అంతా నిజంగా వినగానే మన ఇంట్లో కూర్చొని ఇంత చక్కగా ప్రాపర్టీ వ్యాపారి యాప్ గురించి తెలుస్తోంది. విల్లా కానీ, మరి అపార్ట్మెంట్ కానీ, ప్లాట్స్ కానీ ఇంత చక్కగా మనం ఇంట్లో నుంచే చూసుకోవచ్చు అంటే ఎంత చక్కని అవకాశం అండి మనకి. అది ఖచ్చితంగా మనం వినియోగించుకోవాలి. ఓకే, మరి ఇప్పటి వరకు సతీష్ గారు ఈ ప్రాపర్టీ వ్యాపారి యాప్ గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే మనకి చెప్పేస్తున్నారు. మరి దీంట్లో ఉన్న డీటెయిల్స్ అయితే చెప్పారు, కానీ దీంట్లో ఉన్న పర్మిషన్స్, లైసెన్స్ ఇవన్నీ మరి ఏంటి, ఈ యాప్ని మనం ఎలా నమ్మొచ్చు అనేది ఒక్కసారి సతీష్ గారిని అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి సతీష్ గారు.
యా మ్యామ్, ఆల్మోస్ట్ మా దగ్గర అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి, మీకు లైవ్లో చూపిస్తాను.
ఇందాకే మనం అన్నాము లైసెన్స్ పర్మిషన్స్ గురించి అని అనగానే సతీష్ గారు అయితే తీశారు.
యా
నేను ఒకసారి చదివేస్తాను. Company current bank account, government of India, trade mark registered, government of India IT TDS registered, government of India MSME registered, government of India DPIIT, Startup India registered, Government of Telangana GHMC trade registered, Government of Telangana shop and establishment certificate, online payment gateway RBI approval, PhonePe business collaboration, Google map collaboration. Wow wow, చాలా ఎక్కువగా సరిపోతాయండి, చాలా ఎక్కువ అయిపోయింది.
yeah, అవి సరిపోతాయండి.
ఇవన్నీ ఇప్పుడైతే నేను చదివాను కదా, ఈ పర్మిషన్స్ అన్నీ ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ వ్యాపారి యాప్ అయితే చాలా సెక్యూర్ అని చెప్పొచ్చు. నేనైతే ఖచ్చితంగా వాడేస్తాను. సో రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ అందరూ కూడా, నార్మల్ జనాలు కూడా అందరూ యూజ్ చేసుకోవచ్చండి, ఎలాంటి భయము లేకుండా. చాలా బాగున్నాయి, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి మనకి. మరి ఇప్పటి వరకు సతీష్ గారు అయితే ఈ యాప్ గురించి ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేసారు. అండ్ ఈ యాప్ ఫ్రీగా యూజ్ చేసే వాళ్ళకి అండ్ ఇప్పుడు 2000 కట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి, అండ్ 2000 కట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏముంటాయండి సతీష్ గారు ఒకసారి చెప్పేయండి.
Yeah ma'am, good question అడిగారు. ఫ్రీగా తీసుకుంటే మేడం యాక్చువల్గా యాడ్ అనేది పోస్ట్ చేస్తారు కదా, లైక్ మీరు ఒక ఏజెంట్ అనుకుందాం, మీరు ఫ్రీగానే మన యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుని ఒక యాడ్ పోస్ట్ చేసుకున్నారు. సో ఆ ల్యాండ్ ఎవరైనా కొనాలి అనుకుంటున్నారు, సో డైరెక్ట్ మీకు కాల్ అనేది రాదు, మా కంపెనీకి వస్తుంది. సో మా కంపెనీ త్రూ మీకు మేము కాల్ చేసి ఆ డీటెయిల్స్ అవన్నీ చెప్తాం. లేదా అట్లా కాదు, ఎవరైనా కొనాలి అని ఇంట్రెస్ట్ ఉన్న బయర్స్ కాల్ డైరెక్ట్ నాకే రావాలి అని మీరు అనుకుంటే మీరు 2000 అనేది మన యాప్కి పే చేయాల్సి వస్తుంది. సో ఓన్లీ వాళ్ళ కాల్స్ కాకుండా ఇంకా మేము ఇస్తున్న సర్వీసెస్ కూడా చెప్తా. మీరు ఒక ఏజెంట్ అంటే మీరు 2-3 కంపెనీస్లో డెఫినెట్గా వర్క్ చేస్తుంటారు. సో మీకు తెలిసిన చాలా ల్యాండ్స్ కానీ హౌసెస్ కానీ ఉంటాయి. సో అవి మీరు ఫోటో కానీ వీడియో కానీ తీసి మన యాప్లో అనేది మీరు యాడ్ లాగా పోస్ట్ చేయొచ్చు. సో జస్ట్ దానికి మేము చేస్తున్న చార్జెస్ జస్ట్ 399, జస్ట్ 399 పెట్టి మీరు ఒక యాడ్ అంటే మీరు సబ్స్క్రైబ్ తీసుకున్నాక 1 వీక్ లోపు మీరు యాడ్ అనేది పోస్ట్ చేసుకోవచ్చు. సో అది మనకి 6 months అంటే 180 days display అవుతుంది. సో ఆ యాప్ ఎవరు ఓపెన్ చేసినా కూడా వాళ్ళందరికీ యాడ్ కనిపిస్తుంది. సో అట్లాగే మీ నెంబర్ కూడా ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలనుకుంటే డైరెక్ట్ మీకే కాల్ వస్తుంది. సో అట్లా కాదు, నేను ఎక్కువ బిజినెస్ చేస్తాను, నాకు ఎక్కువ కావాలి అనుకుంటే మీరు టోటల్గా మనకి 6 months ఉంటుంది. 6 months అంటే 180 డేస్లో 12 యాడ్స్ అనేది మీరు పోస్ట్ చేసుకోవచ్చు మన యాప్లో. సో అది పబ్లిక్ అందరికీ డిస్ప్లే అవుతుంది. సో దీనికి మేము చేస్తున్న ఛార్జ్ 1199, జస్ట్ 1199 రూపీస్. నేను ఇంకా పెద్దగా చేస్తాను, నాకు ఇంకా ఇంకా ఎక్కువ కావాలి, నేను చాలా మా కింద టీం ఉంది అనే వాళ్ళు కూడా ఉంటారు మన రియల్ ఎస్టేట్లో. సో వాళ్ళు ఏంటంటే మేడం 1999 పెట్టి తీసుకుంటే సబ్స్క్రిప్షన్ 24 యాడ్స్ వరకు చేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో 12 యాడ్స్ అనే చెప్పాను, బట్ ఇప్పుడు మనం మళ్ళీ అప్డేట్ అవుతున్న వాళ్ళు కూడా రూల్స్ అనేవి చేంజ్ చేస్తూ 24 యాడ్స్ డిస్ప్లే చేసుకోవచ్చు. ఈ 24 యాడ్స్ కూడా మనకి 1 year ఉంటుంది. 1 year వరకు మనం మనం పెట్టుకొని వండుకోవచ్చు, చూసుకోవచ్చు. సో మీకు అనేది ఎంత ఈజీ ప్రాసెస్ అయిపోయింది బిజినెస్. సో మీరు ఎవరికో చెప్పి కస్టమర్ నెంబర్ డేటా తీసుకుని, లేదా చాలామంది టెలికాలర్స్ని పెట్టుకుని అక్కడది ఉంది ఇక్కడది ఉంది సార్ కొంటారా అని కూడా అడిగిస్తారు, వాళ్ళకి జీతాలు ఇస్తారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా జస్ట్ మనం 399 నుంచి లేదంటే 2000 లోపు మీరు ఎంత పే చేసినా మీ యాడ్ మీరు ఏదైతే అమ్మాలనుకున్నారో అది సో మెనీ పీపుల్స్కి ఈజీగా తెలిసిపోతుంది. డైరెక్ట్ మీ నెంబర్ ఉంది, ఎవరైనా ఇంట్రెస్టెడ్ బయర్స్ ఉంటే మీకే కాల్ చేస్తారు. సో ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు జస్ట్ 2000 రూపాయల నుంచే మేము ఇస్తున్నాము. అంతేకాకుండా మీరు ఏదైనా వీడియో మీ యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, మీకు సంబంధించిన యాడ్కి అదే సారీ ల్యాండ్కి కానీ లేకపోతే ఇంటికి కానీ మీరు యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తుంటారు కదా, సో దాని లింక్ ఏదైతే ఉందో అది కూడా మన యాప్లో మీరు పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కూడా డిస్ప్లే అవుతుంది. సో ఇది కూడా మనకి చాలా బెనిఫిట్ అవుతుంది ఇది కూడా.
మరి సతీష్ గారు అయితే ప్రాపర్టీ వ్యాపారి గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంత తక్కువ ఖర్చులో ఇన్ని బెస్ట్ సర్వీసెస్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. వేరే యాప్స్తో కంపేర్ చేస్తే మనకి ప్రాపర్టీ వ్యాపారి యాప్ అయితే బెస్ట్ సర్వీసెస్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒక్కసారి సతీష్ గారిని అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి సతీష్ గారు.
యా మేడం, మన బ్రాంచెస్ వచ్చేసి ప్రజెంట్ హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకి వనస్థలిపురంలో ఉంది. అట్లే ఇంకొక బ్రాంచ్ వచ్చేసి గచ్చిబౌలిలో ఉంది. సో ఇవే కాకుండా ఇంకా నెక్స్ట్ ఒక 6 మంత్స్లో ఆల్మోస్ట్ ఒక 20 బ్రాంచెస్ వరకు మనం ఓపెన్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. సో అంతేకాకుండా నేను చెప్పినట్టు ఇన్ ఫ్యూచర్ ఒక 6 మంత్స్లో ఆంధ్ర తెలంగాణ మొత్తం కూడా మనం ఫ్రాంచైజెస్ కూడా ఇవ్వాలని స్టార్ట్ చేస్తున్నాము. అట్లాగే మన ప్రాపర్టీ యాపటి ద్వారా దాదాపు ఒక 10,000 మందిని ఏజెంట్స్ని పెట్టుకుని వాళ్ళందరికీ జాబ్స్ కూడా ఇవ్వాలనుకుంటున్నాము. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి రియల్ ఎస్టేట్లో రాణించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఫుల్ డీటెయిల్స్ అనేది మన టీం అనేది చెప్తుంది. సో అంతేకాకుండా ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకుని మీరు వీలైనంత ఎక్కువ సంపాదించుకోండి. ఇంకోటి, మీరు వేరే దాంతో కంపేర్ చేస్తే అని అన్నారు. వేరే దాంట్లో కంపేర్ చేసే ఛాన్సే లేదు మేడం. అక్కడ వేరే యాప్స్ ఏదో పేరుకున్నాయి, వాళ్ళు 8,000 నుంచి 30,000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. బట్ మనం ఇచ్చే సర్వీసెస్లో అట్లీస్ట్ 20% కూడా ఇవ్వట్లేదు. సో అందుకోసమే అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమొద్దు, జస్ట్ చిటికలు ఎవరైనా సరే ఎక్కడి నుంచి ఎక్కడైనా అమ్మేసుకోవాలి అని చెప్పి మేమందరూ ఒక యూనిక్గా తీసుకొచ్చాము. ఇది రియల్ ఎస్టేట్లో ఒక సంచలనం అవుద్ది, మొత్తం ట్రెండ్ సెట్ చేస్తుంది, మాకు ఆ నమ్మకం ఉంది. సో డెఫినెట్గా అందరూ ఇన్స్టాల్ చేసుకోండి ఈ యాప్ని అయితే. డెఫినెట్గా మీరు రియల్ ఎస్టేట్లో కింగ్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా యాప్ ఇమ్మీడియట్గా ఇన్స్టాల్ చేసుకోండి. Thank you ma'am.
అబ్బా, సూపర్గా చెప్పారండి. ఖచ్చితంగా ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటాము. ఈ యాప్ని ఇంకా డెవలప్మెంట్ చేస్తాము మేము. డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా మేము అందరం కోరుకుంటున్నాం. మా gr vidhata news కూడా కోరుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి gr vidhata news.